మావా చూసి గమ్మున జారుకుంటున్నావులే, మరిగా సబ్స్క్రైబ్ వాళ్ళు కొడతారే. ఏ మనం మనం ఒకటే కదా, జర కొట్టరాదు. ఆహా,
ఈడు నాకు ఈడికి ఎందుకు తీసుకొచ్చిండు?
అరే మల్లిగా, జిమ్ అదిరిపోయింది కదరా.
బాగుంది కానీ నన్ను జిమ్కి ఎందుకు తీసుకొచ్చినావురా?
నీకోసం కాదురా, నా కోసం వచ్చిన.
ఆహా,
ఆహా, ఎలాగైనా పిర్రలు పెంచాలా.
యా
సౌండ్ ఏందబ్బా?
యా యా
అరే మల్లిగా, గిడోడ్రో.
నూట యాభై పదమూడు వందల తొంభై యా యా
అమ్మో, అరే నీకు చూస్తే భయం అవుతుందిరా నాకు.
డెబ్బై నాలుగు రూపాయలు.
గడు గట్ల అరుస్తుండేమ్రా?
నన్నే మోసం చేస్తావే, నాకే బ్రేకప్ చెప్తావే. యా,
ఏం మాట్లాడుతున్నాడు అసలు?
ఆరు నెలల్లో సిక్స్ ప్యాక్ చేసి నేను అప్పుడు చెప్తా. యా,
ఆ, దాన్ని సెల్ఫ్ చేసుకోవడం అంటారా.
రేయ్ ఏం మాట్లాడుతున్నావురా?
చదువుకోవాలరా. అందుకే సెల్ఫ్ చేసుకోవడం అంటే మనం బాగా బాధలో ఉన్నప్పుడు, చెప్పేవాళ్ళు పక్కన లేనప్పుడు, ఓదార్చే వాళ్ళు పక్కన లేనప్పుడు మనలో మనమే మాట్లాడుకుంటాం చూడు, దాన్నే సెల్ఫ్ చేసుకోవడం అంటారు.
దాన్ని సెల్ఫ్ చేసుకోవడం అనర్రా, సెల్ఫ్ మోటివేషన్ చేసుకోవడం అంటారు.
అరే మల్లిక, ఈ మోటివేషన్ అంటే ఏందిరా అసలు? ఏందిరా ఆలోచిస్తున్నావు? నీకు తెలియదా?
ఇందాక నువ్వు తెలుగులో చెప్పినావు కదరా, దాన్నే మోటివేషన్ అంటారు.
అందుకే చదువుకోవాలిరా. నీకు తెలియదు, నాకు తెలియదు, అప్పుడు నేను చెప్పేది వినొచ్చు కదరా.
ఈడబ్బా,
అరే మల్లిగా, ఆడు ఒక్కోడు ఎంతసేపు అంటే సెల్ఫ్ చేసుకుంటాడు రా, మనం వెళ్ళి సపోర్ట్ చేద్దాంపా.
అరే మనకు అవసరమారా?
అట్లా కాదురా మల్లిగా, కాబోయే సర్పంచ్ని ఇట్లా ప్రాబ్లంలో ఉంటే సాల్వ్ చేయాలి. ప్రాబ్లం సాల్వ్ చేయడమే సర్పంచ్ పనిరా. నడు.
ఈడబ్బా, ఈడు చెప్తే విన్నాడు కదా.
ఏడు వందల డెబ్బై మూడు వందల
అరే తమ్మి, ఈ జిమ్ ఓనర్ ఏంది పత్తకలేడు ఇందాక నుంచి?
లేడన్నా, బయటికి వెళ్ళిండు.
ఓహో, గీ నెంబర్లేంటి తమ్మి? అదే నువ్వేదో అంటున్నావు కదా ముప్పై నాలుగు తొంభై అరవై అని. అది
ఈడు జిమ్ముకి ఎందుకు వచ్చిండు అసలు? ఈడేంద్రో సైలెంట్ అయిపోయాడు, గట్ల చూస్తుండు.
అమ్మో,
ఏమైంది రో, ఎందుకు మొత్తుకున్న పడుతుంది?
ఏం లేదన్నా, లవ్ ఫెయిల్యూర్.
ఆహా, కాదు, నువ్వు వదిలిపెట్టినవా అది నేను వదిలిపెట్టిందా?
అరే అవులేగా, వాడే వదిలేస్తే వాడే ఎందుకు ఏడుస్తాడ్రా?
ఓ అవును కదా. అరే మల్లిగా, you very intelligent రా. నేను సర్పంచ్ అయినాక నిన్ను పియ్యగా పెట్టుకుంటా.
చాలా సిన్సియర్గా లవ్ చేసినన్నా.
అరే గట్ల బాధపడకు తమ్మి. ఇప్పుడు నువ్వు ఒక్కదానికే లవ్ చేసినావు, నేను ఆరు మందికి లవ్ చేసిన. అట్లా అనుకుంటే నేను ఎన్నిసార్లు ఏడవాలి? నేను ఏడుస్తున్నానా? ఎంత ఖుషీగా ఉన్నా. అరే అట్లుండు తమ్మి, అసలు నాకు ఏడిపే రాదు.
నీకెందుకు వస్తుందిరా ఏడుపు? నీకెందుకు వస్తుందిరా? నువ్వు చేసింది లవ్ కాదురా, లస్ట్.
అరే మల్లిగా, నీ మనసులో మాటలు బయటకు అంటున్నావురా.
మా
రసం వద్దారా?
సారీ మావా, సారీ సర్పంచ్ గారు.
ఎంత మంచిగా మాట్లాడినావురా. కాదు తమ్మి, ఇందాక ఏమో నెంబర్ చెప్తున్నావు, ఏంది అది?
అవ్యా అవే.
అరే ఏడవకుండా చెప్పురా బే.
అదే అన్న, రెండు వందల యాభై రీఛార్జు, ఐదు వేల ఏడు వందలు దాని హాస్టల్ ఫీజు, మూడు వేల ఐదు వందలు పెట్టి డ్రెస్ కొన్నా. అన్న ఏదో ఫోన్ వస్తుంది, ఒక్క నిమిషం ఆగు.
మాట్లాడు, పర్లేదు పర్లేదు పర్లేదులే.
Yeah baby, I mean gym baby. Yeah కలుద్దాం baby, love you too, bye.
ఒకరు గిది అవుతురా మళ్ళా.
దాన్ని మర్చిపోవాలని చెప్పేసి దీన్ని కోకినన్నా.
సబ్స్క్రైబ్ కొట్టు.